విజయవాడలోని వరద బాధితులకు ఈనాడు తోడుగా నిలిచింది. రామోజీ గ్రూప్ సంస్థల నుంచి జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీలోని బాధితులకు ఆహారం, తాగునీటిని సరఫరా చేశారు. వరద ముంపు నుంచి బయటపడని జక్కంపూడి కాలనీకి రామోజీ గ్రూప్ సంస్థల ఉద్యోగులు ఆహార ప్యాకెట్లు, తాగునీటి బాటిళ్లతో ట్రాక్టర్పై వెళ్లారు. ముంపు నివాసాల వద్దకు వెళ్లి నేరుగా ఆహారం, తాగునీరు ప్యాకెట్లను అందించారు. వృద్ధులు, మహిళలు, పిల్లల చెంతకు చేరుకొని వారికి ఆహారం అందించారు.